Hello friends, welcome to my channel. ఈరోజు నేను శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం రోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన శనగపప్పు పాయసం ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా నేను ఇక్కడ ఒక గ్లాస్ టీ గ్లాస్ శనగపప్పును తీసుకున్నాను. అది శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత నేను ఒక గ్లాస్ శనగపప్పుకి మూడు గ్లాసుల నీళ్లు పోసుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ మీద పెట్టుకోవాలి. ఈ కుక్కర్ విజిల్స్ వచ్చేంత వరకు మనము వేరే స్టవ్ పైన ఒక గిన్నె తీసుకొని మనం ఎంతైతే పప్పు తీసుకున్నామో అంత బెల్లాన్ని తీసుకోవాలి. ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువగా తింటే మాత్రం ఇంకొంచెం బెల్లం వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ పాయసానికి బెల్లాన్ని పాకం పట్టనవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఈ బెల్లం అంతా కరిగిన తర్వాత ఫిల్టర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము కుక్కర్ చూద్దాము. ఫోర్ విజిల్స్ వచ్చేసింది. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి, పప్పు అంతా చక్కగా ఉడికిపోయింది. పప్పు చూస్తే అలాగే ఉంటుంది కానీ మెత్తబడుతుంది. ఈ శనగల పాయసానికి పప్పు ఇలా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు మనం ఏదైతే రెడీ చేసుకున్న బెల్లం వాటర్ని ఇందులో పోసేసుకొని ఐదు నిమిషాల పాటు చక్కగా ఉడికించుకోవాలి. ఇది మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే చిక్కబడుతూ ఉంటుంది. చూడండి, ఇది కొంచెం చిక్కబడ్డ తర్వాత నేను ఇందులో ఒక స్పూన్ బొంబాయి రవ్వని యాడ్ చేస్తున్నాను. దానివల్ల ఇంకాస్త చిక్కపడుతుంది. తర్వాత నేను ఇక్కడ కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. నేను ఏ పాయసానికైనా నేను ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్ని రెడీ చేసుకుంటాను. మన ఇంట్లో ఎన్ని డ్రై ఫ్రూట్స్ ఉన్నా సరే దాంట్లో కొన్ని ఎండు కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకొని, అలాగే ఒక ఇలాచీ వేసుకొని ఈ పౌడర్ని తయారు చేసుకొని మనం ఇందులో మిక్స్ చేసుకోవాలి. సో ఇది ఇంకాస్త చిక్కబడి ఈ స్వీట్ అనేది కమ్మదనాన్ని ఇస్తుంది. ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసుకొని పాలు పోసుకోవాలి. ఎప్పుడైనా సరే బెల్లం పాయసాలు చేసినప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని పాలు పోసుకోవాలి, లేదంటే అది విరిగిపోతుంది. ఇదంతా ఒకసారి కలిపేసుకొని చివరిగా మనం కొద్దిగా నెయ్యిని వేసుకుంటే ఈ స్వీట్ రెడీ అయిపోతుంది. కావాలి అంటే మీరు పైనుంచి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. సో ఇది చాలా తొందరగా ప్రిపేర్ అయిపోతుంది. ఒక పది నిమిషాలలో ఈ స్వీట్ రెడీ అయిపోతుంది. ఎవరైనా సరే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.